హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బాబుకు కోట్ మోడల్ డ్రెస్ ఇట్లా వస్తాయి, ఇట్లా వస్తాయి. ఇది ఓన్లీ కోటు మాత్రమే బాబుకు. ఇది వచ్చేసి సంవత్సరం బాబుకు వేయచ్చు, 6 నెలల బాబు నుంచి సంవత్సరం బాబు వరకు వేయచ్చు. ఇది వచ్చేసి కోట్ మోడల్. దీనికి వచ్చేసి ఇది పైన కోటు, ఇది వచ్చేసి లోపల టీ షర్ట్. దీని లోపల ఇటు వేసుకోవాలా, దీని లోపల ఇట్లా వేసుకోవాలా. కోట్ మోడల్ ఇట్లా వస్తుంది. కోట్ మోడల్ డ్రెస్ ఇది. ఇది సంవత్సరం పిల్లని వరకు వస్తుంది. కోటుకు వచ్చేసి జిబ్బు వస్తుంది. ఓపెన్గా చేయొచ్చు, డివైడ్ చేయొచ్చు. లేదంటేనా ఉత్త కోట్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఉత్త టీ షర్ట్ అయినా వేసుకోవచ్చు. ఇట్లా వస్తాయి కోట్ మోడల్ సంవత్సరం పిల్లోనికి ఇట్లా వస్తాయి. దీనికి వచ్చేసి దీని మ్యాచింగ్ వచ్చేసి డ్రాయర్ వస్తుంది. ఇట్లా ఇట్లా డ్రాయర్ వస్తుంది. ఈ కోట్ మోడల్కు మ్యాచింగ్ వచ్చేసి ఇట్లా డ్రాయర్ వస్తుంది. విడివిడిగా ఉంటాయి, అన్ని సపరేట్ సపరేట్ భాగాల మాదిరి ఉంటాయి, వేసుకోవచ్చు. దీని రేట్ వచ్చేసి 200, 200 పడుతుంది. ఇట్లా వస్తుంది, ఇట్లా 200 వస్తుంది. ఇట్లా ఉంటుంది మోడల్. సంవత్సరం బాబుకు కోట్ మోడల్. డ్రాయర్ కావాలంటే డ్రాయర్ మోడల్, పాయింట్ మోడల్ కావాలంటే పాయింట్ మోడల్ ఉన్నాయి. ఇట్లా వస్తాయి. దీంట్లో కలర్లు వచ్చేసి 3 కలర్లు వస్తాయి. ఇది ఒక కలరు, ఇది ఒక కలరు, సేమ్ అంతే. Coat separate, T shirt separate, drawer separate, మూడు విడివిడిగా వస్తాయి. అన్నీ కలిపి కంబైన్డ్గా వేసుకోవాలా ఇట్లా. ఇది కోటు, ఉత్త కోట్ అయినా వేసుకోవచ్చు, ఉత్త టీ షర్ట్ అయినా వేసుకోవచ్చు. విడివిడిగానే ఉన్నాయి, అన్నీ విడివిడిగా వేసుకోవచ్చు. సంవత్సరం బాబుకి వస్తాయి ఇది. దీని రేట్ వచ్చేసి 200, 200 పడుతుంది. ఇట్లా వస్తాయి ఇట్లా. దీనికి మ్యాచింగ్ వచ్చేసి డ్రాయర్, అదే కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇట్లా ఉంటాయి, ఇట్లా మ్యాచింగ్ వస్తాయి, 200 పడుతుంది. దీంట్లో నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లాక్, బ్లాక్ మీద ఈ కలర్ టీ షర్ట్. ఇది కూడా చూపిస్తాను చూడండి. ఇట్లా black coat, biscuit colour T shirt, దీనికి మ్యాచింగ్ డ్రాయర్. ఇట్లా వస్తాయి, మూడు వస్తాయి. ఇట్లా ఇట్లా మూడు కలిపి వస్తాయి. టీ షర్టు డ్రాయర్ అయినా వేసుకోవచ్చు, కోటు డ్రాయర్ అయినా వేసుకోవచ్చు, మూడు కలిపి వేసుకోవచ్చు. ఇట్లా వస్తాయి. రేటు మాత్రం 200, సంవత్సరం బాబుకి వస్తాయి ఇట్లా. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ కోట్ మోడల్ డ్రెస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా వస్తాయి. Okay friends.